సంఘాన్ని అభివృద్ధి పరచడం అంటే ఏంటో తెలుసా? వందల మంది పెరిగిపోవడం కాదు అభివృద్ధి పరచడం అంటే. సంఘాన్ని, మా సంఘం చాలా అభివృద్ధి అయింది సార్ అంటే ఎంతమంది వస్తున్నారు? మొన్న 100 మంది వచ్చారు, ఇప్పుడు 200 మంది వస్తున్నారు సార్, చాలా అభివృద్ధి అయింది. అభివృద్ధి అంటే మంద పెరగడం కాదండి, అభివృద్ధి అంటే వస్తున్న వారిలో భక్తి పెరగడం, వారు క్రమక్రమంగా క్రమక్రమంగా క్రీస్తు రూపంలోనికి మారడం, అది అభివృద్ధి అంటే. ఇది మర్చిపోయారు, అది చేస్తున్నారు. సంఘం మంద పెరగడమే అభివృద్ధి అనుకుంటున్నారు, అది కాదు. సంఘం అనేది దేవుని పోలికలోనికి రావడం అభివృద్ధి అంటే. మా సంఘం చాలా అభివృద్ధి అయింది సార్, చాలా చేంజ్ వచ్చింది సార్ మా సంఘంలో, మార్పు, గొప్ప మార్పు, గొప్ప శక్తి కలిగిన సంఘముగా, మార్పు కలిగిన సంఘముగా, దేవునికి మహిమకార్థమైన సంఘముగా మారింది సార్. ఇది అభివృద్ధి అంటే. ఆత్మఫలాలు ఫలించడం అభివృద్ధి అంటే, క్రీస్తుని చూపించడం అభివృద్ధి అంటే, వాక్యంలో ఎదగడం అభివృద్ధి అంటే, కృపావరాల్లో ఎదగడం అభివృద్ధి అంటే, ప్రవచించడంలో ఎదగడం అభివృద్ధి అంటే, భాషలు మాట్లాడడం ఎదగడం అభివృద్ధి అంటే, స్వస్థపరచడంలో ఎదగడం అభివృద్ధి అంటే. ఇది అభివృద్ధి అంటే. అంతేకాని మంద పెరగడం కాదు అభివృద్ధి అంటే. ఒక తట్టడ మట్టి తెచ్చి అక్కడ పాడై, ఒక 4 రోజులు పోయిన తర్వాత ఆటోమేటిక్గా గడ్డి మొలుస్తుంది. అదే అభివృద్ధి అంటే. మట్టి అభివృద్ధి పొందినట్టు అది. అడవి పెరుగుతుంది, అడవి విస్తారంగా పెరుగుతుంది. అడవి గొప్పదా తోట గొప్పదా చెప్పండి? అడవి గొప్పదా తోట గొప్పదా? తోటే గొప్పది. తోటలో ఒకటే జాతి ఉంటుంది, అవునా? తోటలో అందుకే కదా అరటి తోటని, మామిడి తోటని, జామ తోటని, కొబ్బరి తోటని ఒకటి జాతి ఉంటుంది. అడవిలో నానా రకాల జాతులు ఉంటాయి. అడవిలో నుంచి తీసుకొచ్చి తోటలో నాటాడు నిన్ను. ఇప్పుడు అభివృద్ధి పొందాలి నువ్వు. సంఘము తోట, అడవి లోకం. లోకంలో ఉన్నట్లు అడవిగా ఉండకు, సంఘములో ఉన్నట్లుగా తోటలో క్రమముగా ఉండు. అభివృద్ధి నొందుతావు, దీవించబడతావు. అంతేగాని అభివృద్ధి పొందడం అంటే మంద పెరగడం కాదండి. ఇంకొకసారి చెప్తున్నాను, మంద పెరగడం కాదు, సంఘము ఆత్మమూలముగా ఫలించటం అభివృద్ధి అంటే. ఇది గుర్తుంచుకోండి, నోట్ చేసుకోండి. ఎంతమందికి అర్థమైంది? అర్థమైందా? రైట్. దేవుడి మాటలు తన వెనుకడులో దీవించును గాక. ఆమేన్. ఆమేన్. ప్రార్థన.